నమస్తే అండి. ప్రస్తుతం మనం రాజధాని అమరావతిలోని ఈ సెవెన్ రోడ్డు మీద ఉన్నామండి. ఈ సెవెన్ రోడ్డుకి దీనికి ఏంటంటే మెయిన్ స్ట్రాటజిక్గా ఏంటంటే అక్కడ గ్రూప్ ఫోర్ ఎంప్లాయీస్ బిల్డింగ్స్ దగ్గర నుంచి మీరు దూరంగా గమనించవచ్చు. కోర్ క్యాపిటల్ ఏరియాలో గ్రూప్ ఫోర్ ఎన్జిఓస్ క్వార్టర్స్ సంబంధించిన బిల్డింగ్స్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దూరంగా మనకి ఎన్ ట్వెల్వ్ రోడ్డుని బేస్ చేసుకొని, ఎన్ లెవెన్ రోడ్డుని బేస్ చేసుకొని విట్ యూనివర్సిటీ అనేది కనపడతా ఉంది. ఎన్ లెవెన్ ఎన్ ట్వెల్వ్ మధ్యలో కోర్ క్యాపిటల్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఎన్ ట్వెల్వ్ నుంచి మనం సుమారుగా N fifteen road N fifteen road మనకి ఇక్కడ మనకి ఈ లెఫ్ట్ సైడ్ మనకి ఇచ్చింది అనేది బసవతారకంకి సంబంధించిన ల్యాండ్ అలాట్మెంట్ అనేది ఇచ్చారు. దానికి సంబంధించిన జంగిల్ క్లియరెన్స్ వర్క్ అనేది ఆల్రెడీ కంప్లీట్ అయింది. దానికి సంబంధించిన పవర్ లైన్ వర్క్స్ ఏదైతే వాటికి కావాల్సిన యూటిలిటీ పవర్ లైన్స్ వర్క్స్ అనేవి ఆల్మోస్ట్ కంప్లీషన్ స్టేజ్లోకి వచ్చేసినాయి. దీనికి సంబంధించిన వర్క్ అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ నేను మీకు చెప్తున్న విషయం ఏంటంటే ఈ ఈ సెవెన్ రోడ్ అనేది fifty meter road fifty meter road ఉంటుందండి. మనకి ఈ లేఅవుట్లో మనకి తుళ్ళూరు, అనంతవరం, నెక్కల్లు రెవెన్యూలకు సంబంధించిన ఎల్పిఎస్ లేఅవుట్లు సంబంధించిన ప్లాట్లు అనేవి మనకి అమ్మకానికి అందుబాటులో ఉంటాయండి. అలానే ఇటు ఈచ్ వన్ కిలోమీటర్కి మనకు ఒక ఫిఫ్టీ మీటర్ రోడ్ అనేది అటాచ్మెంట్ అవుతుంది. అలానే మనకి ఇది ఇప్పుడు ప్రస్తుతం నేను ఉన్న లొకేషన్స్కి ఎన్ ఫిఫ్టీన్కి ఎన్ సిక్స్టీన్కి మధ్యలో ఉన్నాను అనమాట. అలానే మనకి ఇక్కడ తుళ్ళూరుకు సంబంధించిన ఎల్పిఎస్ లేఅవుట్ వర్క్లు, ఎల్పిఎస్ సంబంధించిన ప్లాట్స్, అనంతవరం రెవెన్యూకి సంబంధించిన ఎల్పిఎస్ ప్లాట్లు, నెక్కల్లు రెవెన్యూకి సంబంధించిన ఎల్పిఎస్ ప్లాట్ అనేవి మనకి అమ్మకానికి అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు సంప్రదించగలరు. అలానే ఈ ఎల్పిఎస్ లేఅవుట్ వర్క్ అనేది కూడా చాలా శరవేగంగా జరుగుతుంది. మీరు వీడియోలో గమనించవచ్చు. ఎల్పిఎస్ లేఅవుట్కి సంబంధించి కూడా చాలా శరవేగంగా వర్క్ అనేది జరుగుతూ ఉంది. ప్రతి ఐదు వందల మీటర్ల రోడ్డుకి ఒక ఇరవై ఐదు మీటర్ రోడ్డు ఉంటుంది. ఇరవై ఐదు మీటర్ రోడ్డు కనెక్టివిటీ నుంచి యాభై మీటర్ రోడ్లోకి అనేది కనెక్షన్ అనేది ఉంటుంది. కనెక్టివిటీ బాగున్న ప్లాట్లకి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల వరకు ట్రా రేట్లు అనేవి జరుగుతూ ఉన్నవి. ఈ పరిసర ప్రాంతాల్లో రెసిడెన్షియల్ మరియు కమర్షియల్ ప్లాట్ల అమ్మకాలు, కొనుగోలు వివరాల కొరకు సంప్రదించగలరు.